YS Sharmila, YS సునీతకు మరోసారి కడప జిల్లా కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. కోర్టు వీరిద్దరికి జరిమానా కూడా విధించింది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును వీరిద్దరూ ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉండడంతో వైఎస్ఆర్సీపీ నేతలు కడప జిల్లా కోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ గతంలో విచారించిన కోర్టు మొత్తం ఏడుగురు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, YS Sharmila, Sunitha, బీటెక్ రవి, ఈ ఏడుగురు ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని మాట్లాడవద్దు అంటూ ఆంక్షలు విధించింది. అయితే ఈ ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఒకవైపు ఎన్నికల ప్రచారంలో కావచ్చు, మీడియా సమావేశాల్లో కావచ్చు, ఈ అంశాన్ని పదాపదే ప్రస్తావిస్తూ ఉన్నారు. అవినాష్ రెడ్డిని హంతకుడు అంటూ ప్రచారం చేస్తున్నారు. అట్ the same హైకోర్టుకు కూడా వెళ్ళి పిటిషన్ వేశారు, కడప జిల్లా కోర్టు ఇచ్చిన ఆదేశాలను ఎత్తివేయాలంటూ. ఆ సందర్భంగా హైకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది వీళ్ళపైన. అసలు ఇంకా నిందితుడుగా ఉన్న వ్యక్తిని హంతకుడని మీరు ఎలా ప్రచారం చేస్తూ ఉన్నారు? మీరు ఏ నిర్ధారణతో హంతకుడని తీర్పులు ఇచ్చేస్తూ ఉన్నారు? 5 ఏళ్ల క్రితం జరిగిన హత్యను సరిగ్గా ఇప్పుడే ఎన్నికల సమయంలో ఎందుకు పదే పదే వాడుతూ ఉన్నారు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హంతకుల్ని వెనుకేసుకొస్తూ ఉన్నారని ఏ ఆధారాలతో మీరు మాట్లాడుతూ ఉన్నారు? ఇది చట్టవిరుద్ధం కదా, మీరు చేస్తున్నది నేరం కదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఈ పిటిషన్ను తిరిగి కడప జిల్లా కోర్టులోనే తేల్చుకోండి. కడప జిల్లా కోర్టు కూడా ఈ నెల 8 లోపు ఈ పిటిషన్పై విచారణ జరిపి, రివ్యూ పిటిషన్పై విచారణ జరిపి తగిన ఆర్డర్ ఇవ్వాలని కూడా హైకోర్టు ఆ మధ్య ఆదేశించింది. కడప జిల్లా కోర్టు మళ్ళీ ఈరోజు ఈ పిటిషన్ను విచారించి ఉత్తర్వులు ఇచ్చింది. YS Sharmila, సునీత వీళ్ళు ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని ప్రస్తావించడానికి వీలు లేదంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలకే కట్టుబడాలని కోర్టు, కడప జిల్లా కోర్టు స్పష్టం చేసింది. ఆ ఉత్తర్వులను రద్దు చేయాలి, గతంలో ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలి అంటూ వీళ్ళు వేసిన పిటిషన్ డిస్మిస్ చేయడంతో పాటు YS Sharmila, ys sunitha 10,000 రూపాయల చొప్పున జరిమానా కూడా కడప జిల్లా కోర్టు విధించింది. తప్పుడు సమాచారంతో పిటిషన్ వేశారు అన్న కోణంలో వీళ్ళిద్దరికీ 10,000 రూపాయల జరిమానాని కోర్టు విధించింది. సో ఇప్పటికైనా వీళ్ళు ఈ అంశాన్ని ప్రస్తావించకుండా ఉంటారా అన్నది అయితే చూడాలి. ఎందుకంటే ఎన్నికల ప్రచారం కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎలాగైనా సరే ఈ అంశం ఆధారంగానే కడపలో మరీ ముఖ్యంగా YS Sharmila తాను ఎంపీగా గెలవాలనుకుంటున్నారు. కాబట్టి కోర్టు చెప్పింది కదా అని మౌనంగా ఉంటారా? పర్లేదు, తర్వాత ముందు ఎన్నికలు కానివ్వండి, తర్వాత కోర్టుల నుంచి వచ్చే ఇబ్బందులు తర్వాత ఫేస్ చేద్దాం అని ఇదే తరహాలో వీళ్ళు ఇంటర్వ్యూల్లో, ప్రచారంలో వైఎస్ వివేకానందరెడ్డి అంశాన్ని ప్రస్తావిస్తారా, లేదంటే కోర్టు మీద గౌరవంతో ఇప్పటికైనా ఈ అంశాన్ని పక్కన పెడతారా అన్నదైతే చూడాలి.